మనకీడ గీసలికే గజ గజ వణికిపోతున్నాం, రగ్గులు సెటర్లు వేసుకొని సలి సలి అని సలి మంటలు కాగుతున్నాం. ఇప్పుడు చాలా మంది సల్లనీళ్ళు ముట్టుకుందామంటేనే మస్తు బుగులు పడుతున్నారు. అసోంటిది మన ఆర్మీ జవాన్లు నిత్యం మంచుండే మంచు కొండలల్లా గాలి కూడా ఆడని జాగలల్లా ఎట్లుంటుర్రు, ఏం తింటుర్రు, కొండలు గుట్టలకు సామాన్లు ఎట్లా తీసుకుపోతుర్రు అని ఎప్పుడన్నా చూసిన రానోళ్ళ? వాళ్ళ కష్టాలను చూడలేక మన ఆర్మీ ఇంజనీర్లు హిమాలయ కొండలల్లా కావలి కాస్తున్న మన ఆర్మీ జవాన్ల కోసం ఎసోంటి ఉపాయం చేసిరో చూసిరా పోర్రి.
ఎత్తైన హిమాలయ మంచు కొండలల్ల గస్తీ కాస్తున్న ఆర్మీ జవాన్ల కష్టాలు తీర్చేటందుకు ఖతర్నాక్ ఉపాయం చేసిర్రు మన ఆర్మీ ఇంజనీర్లు. మంచుగుట్టలల్లా వీపు మీద కిలోల కిలోల బరువు మోసుకొని ఆయాస పడుకుంటా లేసుకుంటా పోయే అక్కెర లేకుండా తొట్ట తొలుసూరి మంచుగుట్టల మీద మోనో రైలును ఏర్పాటు చేసిర్రు. ఇట్లా సుడూరి సుట్టంతా ఎటు చూసినా గుట్టలు లోయలు తప్ప నరమానవుడన్న కనిపిస్తున్నాడా? ముక్కుకున్న మఫ్లర్ బయటకు తీస్తే ముక్కు గడ్డగట్టకపోయేంత చలి ఉంటుందాడ. అసొంటి డేంజర్ పరిస్థితులలో గస్తీ కాస్తుంటారు మన ఆర్మీ జవాన్లు. ముఖ్యంగా పాకిస్తాను, చైనా, మయన్మారు, టిబెట్ బార్డర్ల పొంటి గస్తీ కాసే జవాన్ల కష్టాలు చెప్పవశమే ఉండయిగా. మంచుగుట్టల మీద వాతావరణం ఎప్పుడు ఎట్లా మారిపోతుందో తెలియదు. అయినా కూడా అన్నిటినీ తట్టుకొని ఆర్మీ జవాన్లు డ్యూటీ చేస్తుంటారు. కిందున్న క్యాంపులకెళ్ళి తిండి, నీళ్లు, సామాన్లను మోసుకొని పోతుంటారు మీదకు. ఇక అట్లా పోయేటప్పుడు ఎటమటమై ఏమన్నా అయితే అటే ఇక ప్రాణాలు కూడా దక్కాయి. పోయినోళ్ళ శవాలను కిందకు తీసుకొచ్చేటందుకు కూడా మళ్ళా మనుషులే మోసుకుంటూ రావాలి. హెలికాప్టర్లు కూడా కొన్నిసార్లు ఎగరలేని వాతావరణం ఉంటుంది. అందుకే జవాన్ల కష్టాలు తీర్చేటందుకు ఇగో ఇట్లా మూడు వందల కిలోల బరువు మోసుకపోయేటట్టు సింగిల్ ట్రాక్ మీద నడిచే మోనో రైలును ఏర్పాటు చేసిర్రు. అరుణాచల్ ప్రదేశ్లున్న కమోంగ్ హిమాలయ పర్వతాలు వేసిర్రు ఈ ట్రాకు. ఇక ఈ రైలు మీద ఎసొంటి టైంలైనా చీకట్లైనా మంచు పడుతున్నా కూడా ఇబ్బంది లేకుండా యుద్ధ సామాగ్రి మోసుకపోవచ్చు, సైనికులను తరలించవచ్చు. మొన్నట్లనే ఇక ట్రాక్ వేసి టెస్ట్ రన్ కూడా చేసిర్రు. ఈ రైలు మీద మూడు వందల కిలోల బరువున్న సామాన్లను తీసుకపోవచ్చట. ఇక దునియాలనే ఇంత ఎత్తు మీద గుట్టల మీద నడిచే మోనో రైలును తయారు చేసి నడిపిస్తున్న ఘనత మన ఆర్మీకే దక్కింది. ఇప్పుడు సముద్ర మట్టానికి పదహారు వేల అడుగుల ఎత్తు మీద పర్వతాల అంచుల మీదకి వెళ్ళి మంచు దిబ్బలల్లా ఈ రైలు నడిపిస్తురంటే మరి మామూలు ముచ్చట కాదు కదా. ఇక మళ్ళీ ఇంట్లో ఇంకో గొప్ప ముచ్చట ఏంటంటే ఈ రైలుని ఏదో బయట దేశాలకు వెళ్ళి తెప్పియలే, పక్కా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్టు, పూర్తి స్వదేశీ టెక్నాలజీ తోటి ఇక్కడి వస్తువులు వాడే తయారు చేసిర్రు. ఇట్లా ఏ టైంలోనైనా చేరుకునేటట్టు వస్తువులను చేర్చేటట్టు రైలు మార్గం వేసే వరకు ఇప్పుడు జవాన్లకు ఇంకింత ఫోకస్గా యుద్ధ తంత్రాల మీద దృష్టి పెట్టే టైం ఉంటుంది. జవాన్ల కష్టాన్ని తగ్గించినట్టు అవుతుంది. ఇక ఆర్మోలు చేసిన మోనో రైలు ప్రయోగాన్ని వీడియో తీసి ఇంటర్నెట్లో పెడితే మస్తు మంది సెల్యూట్ కొడుతున్నారు.